Hi, welcome to my channel. నమస్తే అండి. ఈరోజు మనం రాగిపిండితో కేక్ తయారు చేసుకోబోతున్నామండి. రాగిపిండి బెల్లంతో తయారు చేసుకోబోతున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా హెల్దీ కూడా కదా. మనము రాగిపిండిని బెల్లం ఉపయోగించి చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ కూడా. ఒకసారి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా మనం ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. అదే కప్పుతోని పాలు తీసుకున్నాను. అలాగే అరకప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగు పులుపుగా ఉండకూడదు, కొంచెం కమ్మగా ఉంటే బాగుంటుంది. ఈ మూడింటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనము బాగా మిక్సీ పట్టేసుకోవాలి బెల్లం కరిగేంత వరకు. ఆ బౌల్లో ఈ మిశ్రమాన్ని వేసుకొని ఒక కప్పు రాగిపిండి తీసుకున్నానండి. Half table spoon baking powder, పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నానండి. 2 స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటున్నాను. వెనీలా ఎసెన్స్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వీటన్నింటిని మనము బాగా కలిపేసుకోవాలి. ఉండలు కట్టకన్నా మనం బాగా కలిపేసుకోవాలి. నాకు కలిపిన తర్వాత ఇంకొంచెం పలచగా ఉందండి. మరొక హాఫ్ కప్ వరకు రాగిపిండి వేసుకుంటున్నాను. కప్పున్నర రాగిపిండి పడిందండి. వీటన్నింటిని బాగా కలిపేసేసి ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఒకవేళ నెయ్యి లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు. వీటన్నింటిని మనం బాగా కలిపేసేసుకోవాలి. కలుపుకొని మనము ఏ బౌల్లోనైతే మనము బేకింగ్ చేసుకుంటామో ఆ బౌల్కి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మైదా పిండిని డస్ట్ చేసుకోవాలండి. చేసేసి మనం కలిపి ఉన్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి మనము అలా కుదపాలి. కుదిపితే మనకి బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. వీటిని మనము బేకింగ్ చేసేసుకోవడమేనండి. కళాయిలో పెట్టేసి సిమ్లో ఒక అరగంట బేక్ చేసుకుంటే మనకి ఇదిగోండి కుక్ అయిపోయింది. చాక్ పెట్టి చూస్తే మనకి ఏమీ అంటుకోలేదు కదా. చల్లారిన తర్వాత మనము తీసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగానే వచ్చేసింది. చాలా మెత్తగా వచ్చిందండి, స్పాంజిలా వచ్చింది. చాలా టేస్టీ కదా. మనము అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడాం కాబట్టి చాలా హెల్దీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీకు గనక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకొని ఒక బాక్స్లోకి వేసుకున్నానండి. నేను 2 రకాల కేకులు తయారు చేసుకున్నాను.